జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
నా పేరు ఉల్లి కిరణ్ కుమార్, రాష్ట్ర మాలమహానాడు జిల్లా అధ్యక్షుడు, రామాజీ వర్గం. ఈ నిరసన పెట్టడానికి కారణం ఏంటంటే, ఎస్సీ వర్గీకరణ చేశారని చెప్పేసి, ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలు సంబంధించి కాదని, ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమని 2005లో, 2000 సంవత్సరంలో సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ కొట్టేసింది. కానీ బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఎస్సీ వర్గీకరణ చేయాలని, అలా వర్గీకరణ చేస్తే మాదిగ సామాజిక వర్గం ఓట్లు బీజేపీ పడతాయని చెప్పి ఉద్దేశంతో బీజేపీ రాష్ట్రము వృధా చేస్తూ ఉంది. అది స్పష్టంగా అర్థమవుతుంది. శ్రీ చంద్రగౌడ్ జస్టిస్ ఆధ్వర్యంలో ఏడుగురు కమిటీ సభ్యులతో ఎస్సీ వర్గీకరణ అనేది ఎలా తేల్చి చెప్పారు? భారతదేశంలో ఉండే ఎస్సీలు ఒక కులం ఎక్కువ అంటరానితనంగా, ఒక కులం తక్కువ అంటరానితనంగా అని ఎక్కువైన వివక్షణ గురైందని, అంటరానితనం అనేది ఎస్సీ ఉపకులాలకు అని సమానంగా అంటరానితనం భావిస్తాము. ఈ తీర్మానాన్ని మేము వ్యతిరేకంగా చేస్తున్నామని ఈ ర్యాలీ పెట్టడం కారణం. జై భీమ్!
జై భీమ్!
గట్టిగా.
ఈరోజు రాష్ట్ర మాల మహానాడు జిల్లా అధ్యక్షులు కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో రామాజీ వర్గం మరి ఈరోజు కేంద్రంలో 2005లో ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం వర్గీకరణ చెల్లదు అని చెప్పింది. మరి అదే కోర్టే ఈరోజు వర్గీకరణకు అనుకూలంగా మరి రాష్ట్ర ప్రభుత్వాలకు చెప్పినది. రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ చేయడానికి దానికి హక్కులు లేవు. కనుక జనాభా ప్రాతిపదికన ప్రకారము ఎస్సీ వర్గీకరణకు మేము వ్యతిరేకంగా ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది.